తేనె పాడవుతుందా అని ఇప్పటికీ డౌట్ పెట్టుకునే వాళ్ళున్నారా? సీరియస్లీ? ఎన్ని ఏళ్లున్నా అసలు ప్యూర్ హనీ పాడైపోదు. ఎందుకంటే తేనెలో షుగర్ పర్సంటేజ్ చాలా ఎక్కువగా ఉంటుంది. వాటర్ కంటెంట్ మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. బ్యాక్టీరియా, మిగిలిన సూక్ష్మజీవులు బ్రతకటానికి నీళ్లు అవసరం కదా. కానీ తేనెలో నీళ్లు దాదాపు ఉండకపోవటం వల్ల అవి అందులో బ్రతకాలేవు. షుగర్ కాన్సంట్రేషన్ ఎక్కువగా ఉండటం వల్ల హై ఆస్మోటిక్ ప్రెజర్ ఏర్పడుతుంది. దాంతో బ్యాక్టీరియా సెల్స్లో ఉన్న నీరు బయటికి లాగబడిపోతుంది. నీరు పోయిపోయాక బ్యాక్టీరియా పూర్తిగా డిహైడ్రేట్ అయి చనిపోతాయి. సాదా మాటలో చెప్పాలంటే పొడిగా మారిపోతాయి. తేనెలో pH దాదాపు 3.9 ఉంటుంది. అంటే అది చాలా యాసిడిటీ ఉన్న పరిస్థితి. అలాంటి యాసిడ్ కండిషన్లో ఎక్కువ బ్యాక్టీరియా సర్వైవ్ అవ్వదు. మరొక కారణం ఏంటంటే తేనెలో హైడ్రోజన్ పెరాక్సైడ్ కూడా ఉంటుంది. హైడ్రోజన్ పెరాక్సైడ్ బలంగా ఆక్సిడైజింగ్ శక్తితో బ్యాక్టీరియా కణాలను నాశనం చేస్తుంది. అందుకే అవి అందులో జీవించలేవు. అందుకే నిజమైన ప్యూర్ హనీ ఎంతకాలమైనా పాడైపోదు. ఇలాంటి Interesting facts మరిన్ని కావాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మేమింకా న్యూ ఫ్యాక్ట్స్ తీసుకొస్తాం.